గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకోసం ఈ చిన్న శ్లోకం. నా ముగ్గు చూస్తూ నా శ్లోకం వింటూ ఎంజాయ్ చేయండి, ఓకేనా? నన్నారే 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 నారే నన్న నారే నన్నారే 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 నారే నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నారి నన్న నారే నన్నారే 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 నన్నారే. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా పల్లెటూరు గురించి ఒక చిన్న బిట్టు క్రియేట్ చేసుకున్నాను. అది మీకు పాడి వినిపిస్తాను. ఎలాగుందో విని కామెంట్ చేయండి. మా పల్లి అందాలు చూసిన కనువిందయో, మా పల్లి అందాలు చూసిన కనువిందయో, పాడి పంటలతోటి పచ్చన పైరులతోటి మా పల్లి అందాలు చూసిన కనువిందయో. రేపు ముక్కోటి కదా ఫ్రెండ్స్, ముక్కోటికి మా విలేజ్లో నుండి కొన్ని వస్తువులు సిటీకి వెళ్తూ ఉన్నాయన్నమాట. అందరూ పువ్వులు కొనుక్కుంటారు కదా ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు. పువ్వులు మాకెక్కడ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఎవరింటి ముందు వాళ్ళు ఇలా ఫ్లవర్స్ చెట్లు వేసుకొని ఉంటాము. పూజకి బాగా పనికొస్తాయి ఈ చెట్లు, బాగా చాలా అందంగా అనిపిస్తాయి. ఇవి కూడా పూజకి బాగా పనికొస్తాయి. ఈ చెట్టు ఆకు చాలా వింతగా ఉంటుంది, చాలా చాలా వింతగా ఉంటుంది. ఇంటి ముందు ఉంటే నరదిష్టికి కూడా మంచిదని ఈ చెట్లు వేసుకుంటూ ఉంటాము. వాకిటికి రెండు, గుమ్మానికి రెండు వైపులా ఈ చెట్లు వేసుకుంటాము మా ఊర్లో. ఎందుకంటే ఈ ఆకు నాగపడిగిలా ఉంటుంది. నాగపడిగ ఎలా ఉంటుందో సేమ్ డిట్టో అలా ఉంటుంది. చూడడానికి వైట్ పూలు చాలా అందంగా ఉంటాయి. ఈ చెట్టు కింద కాండం వచ్చేసి ఒక్కటే వస్తుంది, ఒక్కటే కాండం వస్తుంది. పైకి వచ్చేసరికి ఆ నాగపడిగ ఆకు ఎలా ఉందో చెట్టు కూడా అలాగే వస్తుంది.
చూడండి ఆకు ఎలా ఉందో. కింద నుంచి పైకి సన్నగా వచ్చి పైకి వచ్చేసరికి పాము పడగిప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ ఆకు. చెట్టు కూడా కింద నుంచి ఒక్కటే కాడొస్తుంది. ఒక్కటే కాడొచ్చి పైకి వచ్చిన తర్వాత బాగా అదేదో కట్ చేసినట్టుగా బాగా అనిపిస్తుంది చూడడానికి, చాలా చక్కగా ఉంటుంది. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఈ పువ్వులు ప్రతిరోజు ఈ పువ్వులు అసలు వాడిపోవు, చెట్టు నుంటే 3 డేస్ వరకు వాడిపోవు, అలాగే ఉంటాయి. పూజకి మాత్రం బాగా పనికొస్తాయి. చూడండి కింద ఒకటే కొమ్మ ఉంటుంది, అక్కడి నుంచి 3 కొమ్మలుగా చీలింది అదే కొమ్మ. ప్రతి ఇంటి ముందు ఇవి వేసుకుంటాము, ఎందుకంటే పువ్వులు మాకు ఉంటాయి కనుక మేము కొనుక్కునే పని ఉండదు కనుక. ఈ కనిపించేది మందార చెట్టు. ఆ మందార చెట్టులో నాజేటి బిళ్ళ చెట్టు వేసింది. అమ్మవారు పోసింది, చిన్న తల్లి పోసింది, పెద్ద తల్లి పోసింది అంటారు కదా. అలా పోసినప్పుడు బొంతు బిళ్ళ ఇంటి ముందు కట్టాలి, నాజేటి బిళ్ళ అంటారు కాబట్టి ఇది ఇంటి ముందు కూడా పువ్వుల చెట్టుల్లో ఒక భాగంలో వేసుకుంటాము. అది మనల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా, అంటే ముళ్ళు బాగా గుచ్చుకుంటాయి కనుక అవి వేసుకుంటాము. ఫ్లవర్ చూడండి, అంటే ప్రారీ గోడ కట్టుకోలేని వాళ్ళు ఇలా కూడా ప్రారీ గోడలాగా మనము కర్ర కట్టుకున్నట్లు ఉపయోగించుకోవచ్చు. ఈ ఫ్లవర్ చెట్లు చాలా స్మెల్ వస్తాయి. ఇది మామిడి చెట్టు అన్నమాట. మా ఫ్రెండ్ మామిడాకు కావాలని వచ్చింది. ఈ చెట్టు ఆకు తను కొంది, చాలా కాస్ట్ పెట్టుకుంది. నాకు చాలా భయం వేసింది, ఇంత మనీ పెట్టుకుంది పాపం తేలుతాయో లేదో అని. రేపు పండగ కనుక ఆ పండగ రోజు ఒంగోలు అమ్మడానికి కావాలి అని చెప్పి కొనేసింది. ఆ మండ విరుస్తూ ఉంటే బాబోయ్ ఆ మనీ పాపం తేలుతాయో లేదో అని భయం వేసింది నాకు. పాపం భయం వేసి అక్కడే ఉండిపోయాను. దేవుడి మీద భారం వేసి చేస్తున్నానని చెప్పింది. రేపు ముక్కోటి కదా, ముక్కోటి రోజు ఒంగోలులో తీసుకొచ్చి అమ్మాలనే ఉద్దేశంతో అమ్మాయి చాలా ఖర్చు పెట్టుకునేసింది. ఈ ఆకు మొత్తం ఆకు కొనడం ఒక కాస్ట్ అయితే చెట్టు ఎక్కి ఇరిసిన వాడికి కొంత ఇవ్వాలి, ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి ఆటో వాడికి కొంత మనీ ఇవ్వాలి, అక్కడి నుంచి మార్కెట్కి చేరడానికి ఒక అమౌంట్ ఇవ్వాలి. పాపం దేవుడు దయించి తను పెట్టిన ఖర్చు అంతా తేలాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాగ చేయటం చూడలేదు. మామిడాకి తిన్నంత ఖర్చు పెడుతుంది. చాలామంది చీప్గా వచ్చిందని వాళ్ళని తక్కువ రేటుకి అలా ఇవ్వు ఇలా ఇవ్వు అంటూ ఉంటారు కదా. పాపం చాలా కష్టపడి రేట్ ఆడుకొని కోసుకొని అవి కోయడానికి మనుషులు దొరక చాలా ఇబ్బంది పడింది పాపం. మేము చేపలకు వచ్చాము. పొలంలోకి నీళ్ళు పంపిస్తూ ఉన్నాం. మోటార్ వేసి పంపిస్తూ ఉంటే పొలంలోకి తోటలో ఉందన్నమాట మోటరు. తోటలో నుంచి నీళ్ళు పోతూ ఉన్నాయి. ఈ చెరువులో నుంచి నీళ్ళు పోతున్నాయి పొలంలోకి. చేపలు వస్తూ ఉన్నాయి. ఆ నీళ్ళు గుండా చేపలు వస్తూ ఉన్నాయి. అన్నీ బ్రతికున్నాయి. మాకైతే చాలా చాలా సందడి అనిపించింది ఆ చేపలను చూసి. మోటార్ ఆపేసాము ఆ చేపలు పట్టుకుందామని. ఆ చేపలన్నీ బ్రతికున్నాయి, కొట్టుకుంటా ఉన్నాయి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. లైఫ్లో ఫస్ట్ టైం చేపలను పట్టుకోవాలనుకున్నాను. ఎప్పుడు బతికున్న చేపలను పట్టుకోను. నాకు చేపలు చేయడం కూడా రాదు. ఎందుకంటే నేను కొనుక్కున్న వాళ్ళ దగ్గరే చేయించుకుంటాను ఎప్పుడన్నా వండుకోవాలనుకున్నప్పుడు. ఇప్పుడు కూడా చేపలు చేయడం నాకు రాదు. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా ఉన్నాయో. దీన్ని కాలువ అంటారు. ఆ కాలువలో గుండా మేము చేపలు ఏరాము. ఆ చేపలు ఎన్ని వచ్చినాయి. ఇవి చేతి పక్కలు అంటారు. ఈ చేతి పక్కల్ని చట్టికేసి రుద్ది తలలు తోకలు తీసేసి పొట్టాలు తీసేసి వండుకుంటారు. మామిడికాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.